స్వాతంత్ర్య భారతానికి ముందు 1943లో బెంగాల్ కరువు కాటకాలతో అల్లాడిపోయింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశం మొత్తం అలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆహారం కోసం రష్యా, యుఎస్ లాంటి దేశాలపై భారత్ ఆధారపడాల్సి వచ్చింది. ఇలాంటి విపత్కర పరిస్థితుల నుంచి దేశాన్ని రక్షించేందుకు నాటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు 1965లో హరిత విప్లవానికి శ్రీకారం చుట్టారు. ఆయన చొరవ కారణంగా ఆహార ఉత్పత్తులు పెరిగి క్షామం నుంచి దేశం సంక్షేమం వైపు అడుగులేసింది. ఆయన తదనంతరం ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన ఇందిరాగాంధీ దేశాన్ని దుర్భరంగా తయారు చేశారు. ఆహారం కోసం భారత్ మళ్లీ పరాయి దేశాలపై ఆధారపడేలా చేశారు. నాటి నుంచి కాంగ్రెస్ పాలకులు దేశంలో ఆహార కొరతను సృష్టిస్తూనే ఉంది. అందుకే ప్రజలంతా ఏకమై కాంగ్రెస్ పాలనకు అంతం పలికి ఎన్డీఏ పాలనకు శ్రీకారం చుట్టారు. 2014 నుంచి ప్రధానిగా ఎన్నికైన మోదీ గారు దేశ సేవే పరమావధిగా పనిచేస్తున్నారు. ఆహారం కోసం పరాయి దేశాలపై ఆధారపడాల్సిన అవసరం లేదని, మనమే ప్రపంచ దేశాలు ఆకలి తీర్చే స్థాయికి ఎదగొచ్చని నిరూపించారు. 2024 నాటికి 3,323 లక్షల మెట్రిక్ టన్నులు ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేయగలిగే స్థితికి భారత్ను చేర్చారు. ప్రపంచానికే భారత్ ఫుట్బాల్గా మారేలా మోదీ గారు తీర్చిదిద్దుతున్నారు.